హలో ఫ్రెండ్స్, మీరు ఈ మధ్య రిలీజ్ అయిన Kantara a legend chapter movie చూసే ఉంటారు. ఈ మూవీ కంటే ముందు మరొక Kantara మూవీ రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయింది. Kantara సినిమా నేపథ్యంలో BhootaKola ప్రక్రియపై చాలా ఆసక్తి నెలకొంది. ఇటీవల తిరుమల బ్రహ్మోత్సవాల్లో భాగంగా మాడవీధులలో కొందరు భూతకోలను పోలిన వేషం వేసుకు తిరగడం వివాదాస్పదమైంది. ఇంతకీ BhootaKola అంటే ఏంటి? అది DaivaAradhane లేక ఆత్మల ఆరాధన? ఈ ఆరాధనను ఎవరు, ఎక్కడ, ఎందుకు చేస్తారు? అసలేమిటి BhootaKola? బయటి ప్రాంతాలలో దీనిని ప్రదర్శించకూడదా? Kantara సినిమా ప్రభావం సమాజంలో ఎలా ఉంది? ఇప్పుడు ఫుల్ స్టోరీ తెలుసుకుందాం. ఇంతకీ BhootaKola ఏ కాలం నాటిది? ఈ ప్రక్రియ ఎప్పుడు మొదలైందో స్పష్టంగా ఎవరికీ తెలియదు. అయితే పద్నాలుగవ శతాబ్ది అంటే సుమారు ఏడు వందలు ఏళ్ల నాటి శాసనంలో ఈ ప్రక్రియ ఆనవాలు దొరికింది. అసలు BhootaKola అంటే ఏంటి? కోల అంటే ప్రదర్శన, పండుగ, రూపం అనే అర్థాలు ఉండగా, భూత అంటే Telugu, హిందీలో వాడే Theyyam అనే అర్థమే కాకుండా సంస్కృతంలో ఆత్మ, పురాతన, దైవం, పంచభూతాలు, శుద్ధమైనది, నిజమైన, ఇలా ఎన్నో అర్థాలున్నాయి. పూర్వీకుల ఆరాధన లేదా ప్రకృతి శక్తుల ఆరాధన లేదా దేవతల ఆరాధన, ఇలా మూడు రకాలుగాను దీన్ని చూడాలి. అంతేకాదు, స్థానిక గ్రామ పెద్ద లేదా పాలకుడి అధికారాన్ని కూడా ఈ భూతాలు, దైవాలు నిర్ధరిస్తాయి. గ్రామ సమస్యలు, వ్యక్తిగత వివాదాలు కూడా ఈ దేవుళ్లకు చెప్పుకుంటారు భక్తులు. భూతకోలలో వివాదాలపై తీర్పులు కూడా ఇస్తుండేవారు. ఈ ప్రక్రియ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని వారి విశ్వాసం. మిగిలిన వారికి ఇదొక వేషంలా కనిపిస్తుంది, కాని తులు ప్రజలకు మాత్రం ఆ రూపం దైవం. అందుకే బయట ప్రాంతాల్లో దీన్ని ప్రదర్శించడానికి వారు ఇష్టపడరు. వేషంగా వేసుకుంటే సహించరు. భక్తితో పాటు భయం ఉంచడం కూడా లక్ష్యం అంటారు. ఇంతకీ ఈ రూపం ఎవరు ధరిస్తారు? నలికే, పంబద, పరవ వంటి దళిత కులాలవారు ఈ ప్రక్రియలో ఉంటారు. ఆ ప్రాంతంలోని మిగిలిన అన్ని కులాలవారు ఆ సమయంలో ఈ దైవాలను ఆరాధిస్తారు. గ్రామాల్లో స్థానిక గ్రామదేవతల ఆలయాల్లో సాధారణంగా ఏడాదికోసారి ఈ ప్రక్రియ చేస్తారు. వీరు రకరకాల వృత్తులు చేసుకుంటూనే ఈ పని చేస్తారు. ఇందులో కూలీలు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. అలాగే స్థానిక జమీందార్లు వీటికి ఖర్చు భరించే సంప్రదాయమూ ఉంది. ఈ ప్రదర్శనకారులు తయారు అవుతుండగా ఆ కుటుంబం లేదా కులానికి చెందిన యువత వారికి సాయం చేస్తూ చూసి నేర్చుకుంటారు. ఎక్కడ చేస్తారీ BhootaKola? BhootaKola లేదా దైవ కోల ప్రధానంగా TuluNadu ప్రాంత లేదా తులు మాట్లాడే ప్రజల ఆచారం. దక్షిణ కర్ణాటక, ఉత్తర కేరళ సరిహద్దు ప్రాంతాల్లో ఇది కనిపిస్తుంది. పశ్చిమ కనుమలు, అరేబియా సముద్ర తీర ప్రాంతాలైన కర్ణాటకలోని దక్షిణ కన్నడ, ఉడుపి జిల్లాలతో పాటు కేరళలోని కసర్గోడ్ జిల్లాలో ఇది బాగా కనిపిస్తుంది. తులు ప్రజలతో పాటు కొందరు మలయాళీలు కూడా ఈ ఆచారాన్ని పాటిస్తుంటారు. కేరళ Theyyam కళారూపానికి భూతకోలతో దగ్గర సంబంధం ఉంది. BhootaKola ప్రదర్శన సమయంలో అక్కడ ఉన్న యువతను Kantara గురించి ప్రశ్నించినప్పుడు వారి అభిప్రాయం కూడా అదే. దైవికం కాని వేదికలపై దీన్ని ప్రదర్శించకూడదని వారంటున్నారు. సాధారణంగా నవంబరు నుంచి మే వరకు BhootaKola జరుగుతుంది.
ఈ దైవాలకు ఇళ్లల్లో నిత్య పూజలు వంటివి ఉండవు. ఏడాదికోసారి జరిగే ఉత్సవాల్లో అందరూ కలిసి ఆరాధిస్తారు. కాకపోతే ఆయా దైవాల వస్తువులు, ఆభరణాలు వంటి వాటికి మాత్రం నిత్య పూజ జరుగుతుంది. నేరుగా హిందూ వైదిక పురాణ సంప్రదాయాలకు సంబంధం లేకపోయినా పలు దైవాల కథలు హిందూ పురాణాలతో మిళితమై ఉన్నాయి. ఈ భూత కోలాలో తులు ప్రజలు వివిధ రకాల ప్రకృతి శక్తులను కొలుస్తారు. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవలసిన పేర్లు నేడు దేశం మొత్తం మారుమ్రోగుతున్న పేర్లు రెండు. అవే Panjurli, Guliga అనే రెండు శక్తులు. ముందుగా Panjurli అనే ప్రకృతి దేవుడి విషయంలో ఎన్నో కథలు అక్కడ ప్రాచుర్యంలో ఉన్నా అక్కడి ప్రజలు ఎక్కువగా నమ్మేగాథ పార్వతీ దేవికి నచ్చిన శివుడు శపించిన ఒక మగ అడవి పందిగాథ. పూర్వం కన్నడ కోస్తా అటవీ ప్రాంతంలో సుబ్రహ్మణ్యస్వామిని కొలిచే ఒక ఆడ, ఒక మగ పందులు ఉండేవి. వాటికి కొన్నాళ్లకు పిల్లలు పుట్టగా వాటిలో ఒక పంది చాలా ముద్దుగా అనిపించి పార్వతీదేవి కైలాసానికి తీసుకెళ్లి పెంచుకునేది. ఆ పందికి యుక్త వయస్సు వచ్చేసరికి కోరదంతాలు బాగా పెరగటం, అందువల్ల దాని దంతాల దగ్గర ఎక్కువ దురద పెట్టడంతో ఆ దురదను తీర్చుకోవడానికి మట్టిని బాగా పెకలించేది. ఈ క్రమంలో శివయ్యకు ఎంతో ఇష్టమైన ఉద్యానవనంలో ఉన్న మొక్కలను కూడా నాశనం చేయడంతో స్వామికి కోపం వచ్చి ఆ అడవి పందిని వధించాడు. తాను ఎంతో ప్రేమగా పెంచుకున్న వరాహం చనిపోవడంతో పార్వతీదేవి చింతించి ఆ వరాహాన్ని తిరిగి బ్రతికించమని శివుడిని కోరింది. సతి కోరికను మన్నించిన శివుడు ఆ అడవి పందికి తిరిగి ప్రాణం పోసి దానికి కొన్ని దైవిక శక్తులు ఇచ్చి భూమిపై ఉండే ప్రజలను రక్షించమని కన్నడ కోస్తా ప్రాంతానికి పంపించాడు. అప్పటి నుంచి తుళు ప్రజలు ఆ అడవి పందిని Panjurli అనే పేరుతో కొలుస్తూ భక్తి శ్రద్ధలతో BhootaKola ద్వారా పూజించడం జరుగుతోంది. ఇక Guliga అనే మరో ఉగ్రదేవతను కూడా తులు ప్రజలు కొలుస్తూ ఉంటారు. ఈ Guliga దేవత ఆవిర్భావం కూడా ఎంతో వింతగానే ఉంటుంది. స్థానికంగా వినిపిస్తున్న గాథల ప్రకారం ఒకనాడు పార్వతీదేవికి విశ్వాంతరాళాలలో ఒక వింత రాయి దొరికింది. ముచ్చటపడి ఆ రాయిని కైలాసానికి తీసుకువెళ్లగా శివయ్య అది కైలాసంలో ఉండదగ్గ రాయి కాదని భూమిపైకి విసిరివేశాడు. అలా శివుడు విసిరేసిన రాయి ఒక పాము కడుపులో ప్రవేశించి ఒక రూపం సంతరించుకుని నెలలు నిండిన తర్వాత తన తల్లితో నేను ఎలా బయటికి రావాలి అని అడిగాడు. దానికి ఆ తల్లి పాము, అందరూ ఎలా పుడతారో నువ్వు కూడా అలాగే బయటకి వస్తావు అని చెప్పింది. కాని ఆవేశం ఆగని Guliga దేవుడు పొట్టను చీల్చుకుని బయటకు వచ్చేశాడు. రావడం రావడం తనకు విపరీతమైన ఆకలి వేయడంతో తనకు కనపడిన ప్రతి వస్తువును తినడం ఆరంభించాడు. అంతేకాదు, ఆ ప్రాంతంలో విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన ఒక చేరువులోని నీటిని మొత్తం త్రాగేసి అందులో ఉన్న మొత్తం చేపలను తినేసినా అతని ఆకలి తీరలేదు. దాంతో విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఆ Guliga దేవుడి ఆకలి బాధను మటుమాయం చేసి తనతో పాటు వైకుంఠానికి తీసుకువెళ్లాడు. అక్కడ విష్ణుమూర్తి దగ్గర ధర్మరక్షణకు సంబంధించిన సూత్రాలను, కొన్ని శక్తులను అవపోసన పట్టగా భూమిని రక్షించమని విష్ణుమూర్తి తిరిగి Guliga దేవుడిని భూమిపైకి పంపివేశాడు. అలా వచ్చిన Guliga దేవుడు క్షేత్రపాలకుడిగా ఆలయాలను రక్షిస్తూ ప్రజల కష్టాలను తీరుస్తూ ఉన్నాడని తులు ప్రజలు బలంగా నమ్ముతారు. అంతేకాదు, ఈ Guliga దేవుడికి కోపం ఎక్కువని, అతనికి మొక్కులు చెల్లించకపోయినా, అతన్ని అవమానించినా, అతని విషయంలో ఏ చిన్న తప్పు జరిగినా అలా చేసిన వారు ఎన్నో కష్టనష్టాలు పడటంతో పాటు వారు చేసిన పాపం ఘోరమైనదైతే వెంటనే వారు రక్తం కక్కుకుని చనిపోతారని తులు ప్రజల నమ్మకం. ఆ నమ్మకాన్ని నిజం చేస్తూ అక్కడ ఎన్నో సంఘటనలు కూడా జరిగినట్లు తులు ప్రజలు చెబుతారు.
అందువల్ల నేటికి దక్షిణ కన్నడ కోస్తా మరియు కేరళ మలబార్ ప్రాంతాలలో BhootaKola నిర్వహించినప్పుడు Panjurli దేవుడిని, Guliga దేవుడిని ఎంతో శ్రద్ధగా ఒకేసారి పూజించడం చూస్తూ ఉంటాము. BhootaKola జాతర పూజలలో ప్రజలంతా పాల్గొన్నా ఆ BhootaKola ఆడేవారు మాత్రం ప్రత్యేకంగా ఉంటారు. కేవలం తరతరాలుగా కొన్ని కుటుంబాల వారు మాత్రమే ఈ BhootaKola ఆడతారని, నేటికి ఆయా కుటుంబాలు మాత్రమే BhootaKola నాట్యం చేస్తున్నారని స్థానికులు చెబుతారు. ఇలా నాట్యం చేసేవారు ఎంతో భక్తి శ్రద్ధలు మడి ఆచారాలు పాటిస్తూ వారి మేకప్ వారే వేసుకుని ఆయా దేవుళ్ల ముందుకు వచ్చి నాట్యం చేస్తారు. ఈ క్రమంలో వారిపైకి ఆయా దేవుళ్లు ఆవహించి ప్రజలకు ఉండే వివిధ ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం, ఎన్నో కుటుంబ రాజకీయ తగాదాలను తీర్చడం వంటివి కూడా చేస్తారు. ఇప్పటికీ TuluNaduలోని ప్రజలు ఎక్కువగా BhootaKola నాట్యం చేసేవారి దగ్గరే తమ సమస్యలను పరిష్కరించుకుంటారని నిపుణులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే తులు ప్రజలు కేవలం Panjurli, Guliga దేవతలనే కాకుండా ఇంకా ఎంతో మంది ప్రకృతి దేవీ దేవతలను భూత కోలాలో కొలుస్తారు. తులు ప్రజల నమ్మకం ప్రకారం ఆయా దేవుళ్లలో కొన్ని ప్రకృతి శక్తులు ఉంటే మరికొన్ని శివయ్యను జీవితాంతం పూజించిన సాధువులు, ఋషులు చనిపోయిన తర్వాత శక్తులుగా మారిన వారు కూడా ఉన్నట్లు నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ శక్తులన్నీ పరమేశ్వరుడి దగ్గర ఉన్న ప్రమథ గణాలలోని వారని తులు ప్రజలు ఎంతో బలంగా నమ్ముతారు. అందుకే తరాలు మారినా, యుగాలు గడచినా అక్కడి ప్రజలు నేటికి ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రకృతి శక్తులను ఆరాధిస్తూ BhootaKola ఆడుతున్నారు. భూత అంటే Theyyam కాదు, అన్ని సంస్కారాలు పూర్తయి దైవత్వం సంపాదించుకున్న పూర్వీకులు, అది BhootaAradhane. అయితే ప్రకృతి శక్తులైన Panjurli, Guliga, మైసందయ్య వంటివి BhootaAradhane కాదు, అది DaivaAradhane అవుతుంది. ఇలా దైవ, ప్రకృతి, పూర్వీకులు, చారిత్రక వీర పురుషుల దేవతలు ఉంటారు. BhootaKola మొత్తం ఒక దేవునికి కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఇది TuluNadu చారిత్రక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక, సామాజిక సంక్లిష్టతలన్నీ కలగలిసిన ప్రక్రియ. ఈ BhootaKola చేసే వ్యక్తికి ఖర్చు వేల రూపాయల్లో ఉంటుంది. గగ్గరల కొనుగోలు, వస్త్రాలు, అలంకరణ ఖర్చు ఉంటుంది. కొన్ని చోట్ల తగినంత వస్తుంది, కొన్ని చోట్ల రాకపోయినా, అంటే దారి ఖర్చులకు రాకపోయినా చేస్తారు. ఇంతకీ భూతకోలలో ఏం చేస్తారు? రూపం ధరించే వ్యక్తి ముందుగా ఏ DaivaAradhane చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతానికి లేదా గుడి దగ్గరకు వెళ్తారు. అక్కడ తులు భాషలో ఆ దైవం లేదా భూత చరిత్ర గానం చేస్తారు. దాన్ని పాద్దన అంటారు. సాధారణంగా ఇవి చరిత్ర లేదా ఆ కథను చెప్పేలా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో BhootaKola వ్యక్తే స్వయంగా చిన్న డప్పు కొడుతూ కాసేపు దీన్ని పాడి తరువాత రూపం ధరించడానికి వెళ్తాడు. ఏ దైవ రూపం ధరిస్తున్నారో ఆ తరహా ముఖ కవచం లేదా అలంకరణ కోసం ప్రయత్నం చేస్తారు. ఉదాహరణకు రక్తేశ్వరి రూపం ధరించే వ్యక్తి మగవారైనా శరీరానికి చాలా చీరలు చుడతారు. తరువాత ఆ రూపం ధరిస్తారు. అది చాలా ప్రత్యేకమైన ప్రక్రియ. ఆ రంగులను వారే స్వయంగా సిద్ధం చేసుకుంటారు. అవన్నీ సహజ సిద్ధ పదార్థాలే. కొన్ని సందర్భాల్లో దైవానికి సంబంధించిన ఆభరణాలు వేసుకుంటారు. సాధారణంగా ఎర్రటి బట్టలు వేసుకుని పసుపు రంగు ముఖానికి పూసుకుంటారు. చివరగా కత్తి, కాగడ, గంట ఇలా అక్కడి సంప్రదాయాన్ని బట్టి చేతిలోకి అందిస్తారు. వెండి అలంకరణలు, కొబ్బరి లేదా తాటి ఆకులతో చేసిన అలంకరణలు కూడా ఉంటాయి. పోక చెట్ల పూలు, వెదురు కూడా వాడతారు. ఈ రూపం ధరించడానికి కొన్ని గంటల సమయం పడుతుంది. ముఖాలంకరణకే గంటన్నర వరకు పడుతుంది. దైవాన్ని బట్టి వస్త్రధారణ, అలంకరణ మారుతుంది. దైవం ఆభరణాల్లో కాలికి పట్టీలా వేసుకునే గగ్గర అనేది చాలా ప్రధానమైనది. అది వేసుకున్న తరువాత ఆత్మ లేదా దైవం ఆవహిస్తుంది. రూపధారణ అంతా పూర్తయ్యాక గగ్గర అతని చేతుల్లో పెడతారు. అప్పుడు తన కాలికి కట్టుకుంటారు. ఆ ప్రదర్శనకారుడు నృత్యం చేయడం మొదలుపెట్టాక దైవం లేదా భూతం ఆవహిస్తుందని వారి విశ్వాసం. రెండు పక్కలా ఇద్దరు సహాయకులు ఉంటారు. నృత్యం తీవ్రత పెరుగుతూ పోతుంది. కొన్ని గంటల పాటు ఈ నృత్యం, కొన్ని మాటలు గట్టిగా చెప్పడం, ఇవన్నీ జరుగుతాయి. పూనకం వచ్చినట్టుగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాంసం, కొన్ని సందర్భాల్లో మరమరాలు, కొబ్బరి ముక్కలు, అరటి పండ్లు, తమలపాకులు, పూలు, ఇలా రకరకాల వాటిని ఆ దైవానికి భక్తులు నివేదిస్తారు. ఒక్కోసారి కొన్ని సెకండ్లే తమపై దైవం ఆవహించినా మిగిలిన సమయం అంతా ఆ భావనతోనే ఉంటారు. గ్రామస్తులను, గ్రామ పెద్దను పట్టుకుని దైవం మాట్లాడుతుంది. తరువాత భక్తులు ఒక్కొక్కరు వెళ్లి తమ సమస్యలు, వివాదాలు దైవాలకు చెప్పుకుంటారు. కొన్ని సందర్భాల్లో వివాదాలకు తీర్పులు కూడా దైవం ఇస్తుంది. సాయంత్రం మొదలై తెల్లవారుజాము వరకు ఇది కొనసాగుతుంది. సో ఇదండి Kantara full background story. So ఇదండి Kantara మూవీలో చూపించిన BhootaKola ఇంకా Panjurli అండ్ Guliga దైవాల సమాచారం. వీడియో నచ్చితే please like, share and subscribe my channel for more interesting videos.